హాయ్ అండి. Welcome back to real life stories. హా లేదంటే నేను కాపురం చేయను అంది బెదిరిస్తూ. ఆ చేయకు మాని అన్నాడు తేలిగ్గా. షాక్ అయింది మంగాదేవి. కొడుకు కోడలి మధ్యన గొడవ పెద్ద దారి తీస్తుందని. రే ఏంట్రా నీ కోపం? సునీత బుద్ధి కాని చెడిందా? ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు? ముందు నువ్వు లోపలికెళ్ళు అంది మంగాదేవి. మహాతల్లి నువ్వు ఆగు. నువ్వున్నంత వరకు నీ కొడుకు నా మాట విండు. ఏ నిన్న కాక మొన్నొచ్చిన ఆ సమీర వేరే కాపురం పెట్టింది. 11 సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నా. నేనెందుకు వేరే కాపురం పెట్టకూడదు అంటూ అత్తగారి మీద ఎగిరింది. మంగాదేవి ముక్కుసూటి మనిషి కావడంతో చీర పళ్ళను నడుం దగ్గర దోపుకొని, ఏంటమ్మా బంగారు తల్లి, నిన్న కాక మొన్నొచ్చిన నీ మరదలు వేరే కాపురం పెట్టింది. నేను పెడితే తప్పేంటి అని అడుగుతున్నావా? ఉంది కదా కొంపలు కూల్చే నీ తల్లి. పసికథని చెప్పి పాపం మూట కట్టుకుంది. నీ అమ్మ తీరం లేక నీ తమ్ముడికి మరదలికి మనశ్శాంతి ఒక్కటే కాదు, మనసు విరిగి వేరే కాపురం పెట్టారు అని మంగాదేవి గొంతు పెద్ద చేసి విరుచుకుపడింది. మధ్యలో నన్నెందుకు లాగుతున్నావు మంగాదేవి అంటూ ముందుకు వచ్చింది సుమిత్ర. ఏచి నోర్మి, సిగ్గులేందానా, ఏంటి కూతురికి చెప్పే సలహాలు ఇవా? వేరే కాపురం పెట్టు, అత్తగారిని గాలికి వదిలే అని ఆడదానివేనా నువ్వు? నీ కోడల్ని దూరం అయిందంటే అందుకు కారణం నువ్వు. అయినా నీకు నాకు పోలికేంటి? కోడలైనా కూతురైనా నా దృష్టిలో ఒక్కటే కాబట్టి నీ కూతురు కాళ్ళ కింద పెట్టవనీకుండా ఈ 7 నెలలు జాగ్రత్తగా చూసుకున్నా. నీ కూతురికి ఈ మధ్యన బంగారం మీద ఆస్తుల మీద ఆశలు ఎక్కువ అవుతున్నాయి. అంటే అవన్నీ నువ్విచ్చే చెత్త సలహాలు. నీ పనికి మాలిన బుద్ధి నీ దగ్గర ఉంచుకో. నా ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోనంది మంగాదేవి. ఏంటత్తమ్మా మా అమ్మ మీద కోప్పడుతున్నారు అంటూ సునీత కోపంగా చూస్తుంది. మీ అమ్మ మీద కోప్పడ్డం కాదు, కొట్టినా తప్పు లేదు అంటూ తల్లిని పక్కకు జరిపి ముందుకొచ్చాడు రవి. ఏంటి రవి, మీ అమ్మని సపోర్ట్ చేస్తున్నావా? నేను కట్టుకున్న భార్యని నీతో లైఫ్ లాంగ్ తోడుగా ఉండేది నేను, మీ అమ్మ కాదు అంది. అవునా, నాకు తెలీదే ఈ విషయం. కొట్టానంటే దవడ పగులుతుంది అని సునీత చేతిని గట్టిగా పట్టుకుని, కడుపుతో ఉన్నావు కదా అని మా అమ్మ నీకు పనులు చెప్పలేదు. మంచం పట్టుకుని గదిలోనే ఏడ్చేదానివి. ఎంత గుడ్డు చాకిరున్నా అమ్మ ఒక్కరితే చేసుకుంది. ఈరోజు అమ్మ రాగానే కోడి కూరలు, బిర్యానీలు, డ్రై ఫ్రూట్స్ జ్యూసులు ఇవన్నీ చేయటానికి తమరికి ఓపిక ఎలా వచ్చిందమ్మా అంటూ గంభీరంగా అడిగాడు. కన్నతల్లి వస్తే ఏ కూతురైనా ఇలానే వండి పెడుతుంది. అంతేకాదు ఓపిక ఉన్నా లేకపోయినా పుట్టింటి వాళ్ళని చూడటానికి వెనకడుగు వేయరు. అది కన్న ప్రేమ అంటే అంటే కూతురికి సపోర్ట్ చేసింది సుమిత్ర. నా పెళ్ళాంతో నేను గొడవ పడుతుంటే మధ్యలో మీకేంటి సంబంధం? నాకు సంబంధం లేదంటావేంటి? తను నా కూతురు. అవునా? కూతుర్ని ఒక ఇంటికిచ్చాక ఎలా ఉండాలో, ఎలా పనులు చేయాలో నేర్పాలి కదా! మరెందుకు ఇలా అడ్డదిడ్డంగా పెంచారు అంటూ ఏదైతే అదయిందని సుమిత్రపై గొడవకు దిగాడు రవి. చూడు రవి, ఇంటి అల్లుడివి కదా అని నిన్ను నేనేం అంటం లేదు. నీ మంచి కోరే వేరే కాపురం. ఇంకాపండి అంటూ అరిచాడు రవి. మాట్లాడలేదు సుమిత్ర. అల్లుడి కోపం తారస్థాయికి చేరుతుందని ముందు మీరు మీ కోడల్ని ఒక అత్తగారిగా బాధ్యతగా చూసుకోండి. అప్పుడు నా పెళ్ళానికి వచ్చి నీతులు చెప్పండి. ఏంటి అంటున్నారు? వేరే కాపురమా? మీ అబ్బాయి వేరే కాపురం పెట్టారంటే ఇంట్లో మీరు సరిగా లేరు కాబట్టి. కానీ మా అమ్మ అలా కాదు. మీలా పసికందుల ప్రాణాలు తీసే రాక్షసి మనస్తత్వం ఉన్న తల్లి కాదు. కొడుకుని కోడల్ని దూరం చేసుకొని కూతురికి వేరే కాపురం పెట్టమని సలహాలిస్తున్న వంకర బుద్ధి ఉన్న తల్లిని మిమ్మల్నే చూస్తున్నాను. ఇంకోసారి నా సంసార విషయాల్లో వేలు పెడితే చూస్తూ ఊరుకోవటానికి ఇక్కడ చేతికి గాజులు తొడుక్కొని ఎవ్వరు లేరు. పిల్లనిచ్చామని మా మీద పెత్తనం చేయకండి. అది ఎంతవరకు ఉండాలో అంతవరకే. హద్దులు దాటితే హద్దులు దాటుతాను. పెద్దల్లో పెట్టి ఎవరి తిక్క అంచాలో నాకు బాగా తెలుసని సునీత వైపు చూసి, మీ అమ్మ మాటలు విని వేరే కాపురమని పట్టుపడుతున్నావు కదా! వేరే కాపురం అయితే జరగని పని ఏం చేసుకుంటానో చేసుకో. ముఖం మీద కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు రవి. అంటే మీ అమ్మకున్న విలువ నా దగ్గర లేదా మీకు? లేదు అని నేను అనలేదు. కానీ ఆ విలువ నువ్వు ఈ క్షణం పోగొట్టుకున్నావు. సమీరాతో స్నేహం చేశావు. అమ్మని బాగా చూసుకున్నావు. ఇంట్లో కోడలి బాధ్యత ఏంటో తెలుసుకున్నావు. కానీ మీ అమ్మ నువ్వు అందంగా బ్రతకడం సమీరాని పొగడ్తలతో ముంచెత్తేసరికి అవన్నీ ఓర్వలేక నిన్ను తన మాటల్లో మామూలు మనిషిని చేసింది. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను. కుక్కతోక వంకరన్నట్టు మీ బుద్ధులు కూడా అంతే. ఎప్పటికీ మారవు. కుక్కని సింహాసనం మీద కూర్చోబెడితే ఏం చేస్తుందో తెలుసు కదా! మీరు కూడా అంతే. నీ బుద్ధి మారదు. నీకు నేను కావాలా అమ్మ కావాలో ఇప్పుడే తేల్చుకో అని సునీత ముఖం మీదే చెప్పాడు. నేను అదే చెప్తున్నాను రవి. నీకు నేను కావాలా మీ అమ్మ కావాలా? రోషంగా అడిగింది. ఏయ్ బెదిరిస్తున్నావా? నీ బెదిరింపులకి లొంగిపోయే రకాన్ని కాదు నేను. నాకు మా అమ్మ కావాలి. నీకు మొగుడు, ఇల్లు, పిల్లలు, సంసారం. నీతో కాపురం చేసే ఉద్దేశం ఉంటే ఇంట్లో ఉండు. లేదంటే నీ ఇష్టమని మంగాదేవి చేతిని పట్టుకొని, అమ్మ మాటలు విని మనల్ని ఏదో బెదిరించాలని చూస్తుందమ్మా, పద లోపలికి అని తల్లి చేతిని పట్టుకొని మంగాదేవి రూమ్కెళ్ళాడు. ఎంత పొగరు మీ ఆయనకి! నిన్నే నా ఎదురుగా అవమానిస్తాడా? అంటే భార్య ముఖ్యం కాదు అమ్మ ముఖ్యమేమో. ఎందుకే మొగుడిని గుప్పిట్లో పెట్టుకోవటం లేదు? ఇంకాపుమా, ఈ రవికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసని తన గదికొచ్చి బట్టలు సర్దుకుని బయటికి వచ్చింది. బట్టలన్నీ సర్దుకున్నావా? కోపంగా అడిగింది సుమిత్ర. ఆ అమ్మ సర్దుకున్నా, ఇప్పుడే వస్తాను అంటూ తల్లి చేతికి తన బట్టల బ్యాగ్ ఇచ్చి మంగాదేవి రూమ్కొచ్చింది. మంగాదేవి రవి ఇద్దరు కూర్చొని ఉన్నారు. మీకు మీ అమ్మ ఎక్కువ కాబట్టి మీ అమ్మతో ఉండండి. మీ దృష్టిలో భార్యకి విలువ లేదని నాకు బాగా అర్థమైంది. ప్రేమ విలువ లేని చోట నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. అందుకే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అంది. ఈ మాటకి మంగాదేవి షాక్గా చూసింది. మంచిది వెళ్ళు అన్నాడు రవి క్షణం కూడా ఆలస్యం చేయకుండా. పెళ్ళంతో కడుపుతో ఉందన్న ఆలోచన లేకుండా మీ అమ్మ నువ్వు నా మీద కోపంతో గొడవ పడ్డారు. ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున ఖచ్చితంగా నా విలువ తెలుస్తుంది మీకు. ఇలాంటి మాటలు మొగుడు నా గురించి వస్తాడు, నా కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడతాడు. ఇలాంటివి నా దగ్గర అసలు ఎక్స్పెక్ట్ చేయకు. తప్పు నీది నాది కాదు. అన్నీ వదులుకొని వెళ్తానంటే నేనెందుకు కాదంటాను, వెళ్ళు. ఏమాత్రం తగ్గకుండా సమాధానం ఇచ్చాడు రవి. ఆ మాటలు విన్న సుమిత్ర గబగబా లోపలికి వస్తుంటే అత్తగారు లోపలికి రావటం చూసిన రవి, మీరక్కడే ఆగండి, గదిలేకొచ్చే అర్హత మీకు లేదు అన్నాడు. ఆ మాటకి సుమిత్ర షాక్గా చూసింది. మొగుడన్నాక భార్యను కొడతాడు, తిడతాడు, ముద్దు చేస్తాడు. కానీ తప్పు చేస్తే అల్లుడు షర్ట్ కాలర్ పట్టుకొని నా కూతురు జీవితానికి ఎందుకు నాశనం చేశావని మీరు నన్ను గదిలోనే కాదు బయట కూడా దుమ్ము దులిపే అర్హత మీకుంది. కానీ ఏమీ లోటు లేకుండా బంగారంలా చూసుకుంటున్న మిమ్మల్ని మీ కూతురు మనసును మార్చి వేరే కాపురం పెట్టి కన్నతల్లిలా చూసుకుంటున్న మీ అత్తగారిని వదిలే గంజి నీళ్లు పోయకు అని ఉచిత సలహాలు ఇస్తూ నాకు మీ అమ్మాయికి దూరం పెంచుతున్నారు. అయినా మీ కూతురికి ఎలానో బుద్ధి లేదు. ఒక ఇంటి ఇల్లాలు మొగుణ్ణి, ఇంటిని, ఇంట్లో కుటుంబ సభ్యుల్ని బాగా చూసుకోవాలి, సంసారం బాగా నడుపుకోవాలని ఆలోచిస్తుంది. కానీ మీ అమ్మాయికి ఆ తెలివితేటలు లేవు. ఉంటే మీ మాటలు ఎందుకు వింటుంది? తీసుకొని వెళ్ళండి. నన్ను వద్దనుకునే కదా వెళ్తుంది. నేనెందుకు తన మాటను కాదంటాను? రేపు పెద్దల్లో పెడితే ఎవరికి గడ్డి పెడతారో బాగా పెడతారు, తెలుసుకుని వెళ్ళండి గట్టిగానే అన్నాడు రవి. సుమిత్ర మాట్లాడలేదు. అమ్మ అని మీరు ఎంత పట్టుదలగా ఉన్నారో మా అమ్మ కావాలని నేనే అంత పట్టుదలగా ఉన్నా. మీకు కావాల్సింది నేను కాదు, నా బిడ్డ కాదు, మీ అమ్మే కదా, చూసుకోండి అని బ్యాగ్ పెట్టుకొని బయటకు వచ్చి సుమిత్ర చేతులు పట్టుకొని నన్ను కాదని ఎన్ని రోజులు అమ్మ దగ్గర ఉంటాడో నేను చూస్తానని సుమిత్రతో కలిసి బయటికి వెళ్ళిపోయింది. కోడలు వెళ్ళగానే మంగాదేవి కంట్లో చిరుతడి. ఏంట్రా అలా మాట్లాడావు? ఎంత కాదన్నా నీకు వాళ్ళు పిల్లనిచ్చిన అత్తమామలు కాస్తైనా అంటూ మంగాదేవి మాట్లాడుతుంటే, అమ్మా గాపు, కేవలం మామయ్య కార్తీక్ ముఖాలు చూసే మా అత్తగారిని ఏం అనలేకపోతున్నా. నాకు వస్తున్న కోపానికైతే నీ కోడలు నాలుగు తన్నాలనుంది. కానీ కడుపుతో ఉంది కదా, చూస్తానమ్మా, అమ్మ అమ్మ అంటూ జపం చేస్తుంది కదా, ఆ జపం ఎన్ని రోజుల్లో నేను చూస్తా అని కళ్ళు నూరాడు. మంగాదేవి మాత్రం ఆలోచిస్తూ, ఏంటో సుమిత్ర కూతురు కాపురం కోసం ఆలోచించడం లేదు. చూస్తుంటే ఇది ఎంత దూరం వెళ్తుందో ఏంటో. వయసులో పెద్దది, ఆ మాత్రం తెలీదా కూతురికి ఎలాంటి మాటలు చెప్పాలో? లేదు, ఇలానే నేను మెత్తగా ఉంటే సుమిత్ర చాలా ఆటలాడేలా ఉంది. ఎలా అయినా బుద్ధి చెప్తాను అనుకుంది. బెడ్ మీద కార్తీక్ ఎదపై తలని వాల్చి పడుకుంది సమీర. ఏమైనా తింటారా కార్తీక్? చేతిని పట్టుకుని అడిగింది. ఏమీ వద్దు సమీరా, కాఫీ పెట్టు చాలు. సరే అండి అని పైకి లేచి కిచెన్ రూమ్కి వెళ్ళి రూమ్ అంతా చూసింది. చాలా పెద్ద కిచెన్ రూమ్. వెలుతురు కూడా బాగొస్తుంది. పైన థర్డ్ ఫ్లోర్ కావడంతో గాలి కూడా బాగొస్తుంది. వంటగది బాగా నచ్చింది సమీరాకి. స్టవ్ పై కాఫీ పెట్టి కిచెన్ రూమ్ బయటకు వచ్చింది. రెండు పూల కండీలున్నాయి. తనకి నచ్చిన విధంగా కార్తీక్ ఫ్లాట్ తీసుకోవడం చూసి నవ్వుకుంది. ఒక పావు గంటకి పాలు కట్టి చిక్కటి కాఫీ కలిపి కప్స్లో పోసి ట్రేలో పెట్టి బయటకు వచ్చింది. హాల్కి ఎడంవైపు చిన్న గార్డెన్ ఉంది. అక్కడ చైర్లో కూర్చొని ఉన్నాడు Karthik. Karthik coffee. Thank you Sameera అని కప్ తీసుకుని ఆమెను కూర్చోమని చైర్ ఇచ్చాడు. వద్దు మీరు కూర్చోండి అని కార్తీక్ వినలేదు. ఇంకా ఇలా కాదని చైర్ పక్కన పెట్టి ఇద్దరు కింద కూర్చున్నారు. పర్వాలేదా కింద కూర్చున్నావు అంటే హెల్త్ బాగాలేదు కదా అందుకు. మరేం పర్వాలేదండి. మీరు మరీ ఎక్కువ టెన్షన్ పడుతున్నారు నా విషయంలో. ఎందుకుండదు, నా భయం నాకు ఉంటుంది కదా అని ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగారు. కార్తీక్ భుజంపై తల వాల్చింది. నచ్చిందా మన ఇల్లు? నచ్చిందండి. ఎందుకు నచ్చదు, అంతా నీ నచ్చిన విధంగా ఉంది కదా. రేపు చేపల ఎక్వేరియం కూడా తీసుకుని వస్తాను. ఇక్కడ పెట్టుకో బాగుంటుంది. ఆమె మైండ్ డైవర్ట్ అవుతుందని. ఆ సరే అండి అంది. ఎల్లుండి అత్తమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాను. కనీసం నెలైనా రెస్ట్ తీసుకో. అమ్మమ్మ ఉంది కదా నన్ను చూసుకుంటుంది, ఏమంటావు? లేదు నేను ఇక్కడే ఉంటా. ఇంటికెళ్ళిన 2 రోజులకు మించి ఎక్కువ ఉండబుద్ధి కావడం లేదండి. అందుకే ఇక్కడే ఉంటా. మీరు నా పక్కన ఉంటేనే నేను బాగుంటాను అని కార్తీక్ భుజంపై తలవాల్చింది. ఇంతలో రవి దగ్గర నుంచి ఫోన్ అవడంతో ఒక్క నిమిషం సమీరా, బావ కాల్ చేస్తున్నాడు, మాట్లాడండి అని సరిగా కూర్చుంది. ఫోన్ లిఫ్ట్ చేశాడు కార్తీక్. హలో బావ, వెళ్ళారా జాగ్రత్తగా ఇంటికి? వచ్చాం కార్తీక్, నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి బావా అన్నాడు కార్తీక్. జరిగిందంతా చెప్పాడు రవి. అంతా విన్న కార్తీక్ షాక్ అయ్యాడు. ఏంటి బావా నువ్వు అనేది? అవును కార్తీక్, మీ అమ్మగారైతే మునుపట్లా లేరు అంటూ మాట్లాడాడు. ఇంకా ఉంది.